Godavari జిల్లాలో రాజకీయ ఏదైతే సెగలు వేడి పుట్టిస్తున్నాయనే చెప్పుకోవాలి. ఇంత చలికాలంలో కూడా ఆ వేడి పుట్టిస్తున్నటువంటి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే ప్రతిపక్షాలందరూ ఏకమవ్వాలి, ఎక్కడా కూడా యాంటీ ఇన్కన్వీనియన్స్ ఓటు అనేది చేలకూడదని చెప్పేసి ఒక పిలుపునిచ్చినటువంటి జనసేన ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఉన్నారో దానికి అనుగుణంగానే తెలుగుదేశం జనసేన ఇద్దరు ఒక కూటమిగా వచ్చి ఇప్పుడు సమాలోచనలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు ఉన్న నేపథ్యంలో ఇద్దరు కూడా tdp janasena ఇద్దరు ఇన్ఛార్జీలు కలిసికట్టుగా వెళ్ళాలి, ప్రజా సమస్యలపై పోరాడాలని చెప్పేసి ఇద్దరు అధినేతలు కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే తూర్పుగోదావరి జిల్లాలో కొవ్వూరు నియోజకవర్గంలో ముందుగా ఏదైతే ఈ జనసేన ఇన్ఛార్జ్ తీసుకున్నటువంటి మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు జనసేనలో ఏం జరుగుతుంది, ఎంతవరకు ప్రభుత్వంపై ఎదురు దాడి చేస్తున్నారు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. నమస్కారం రామారావు.
నమస్తే అండి.
ఎట్లా ఉంది janasena party, ఏంటి సిచ్యువేషను ప్రస్తుత సినారియాలో? అటు వైసీపీ ఏమో ఆల్రెడీ సీట్లు అనౌన్స్ చేసుకుంటూ దూసుకెళ్తుంది, మీ పార్టీలో ఇంకా పొత్తులే ఖరారు అవ్వలేదు అంటున్నారు. ఏంటి, ఎట్లా, ఏం జరుగుతుంది జనసేనలో?
వైసీపీకి భయం ఉంది కాబట్టి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఎవరికి ఇస్తే ఎవరు తిరుగుబాటు చేస్తారనే విధానాలు మనం కళ్ళారా చూస్తున్నాం కాబట్టి వాళ్ళకి భయం పట్టుకుని చేసుకుంటున్నారు. మాది నిబద్ధత కలిగినటువంటి పార్టీ. ఆ పార్టీ తీసుకునే నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటామే తప్ప ఇది కాదు అది కాదు అనే ఆలోచనలు మా జనసేన పార్టీలో లేవు. మా ఆదినాయకుడు తీసుకున్న నిర్ణయమే మా నిర్ణయం. కానీ అక్కడ అది లేదు. పదవిస్తే ఒక రకం జగను, పదవి ఇవ్వకపోతే ఒక రకం. ఇది నాది అనుకున్న ప్రతి ఒక్కడు గోప్యంగా ఉంటున్నారు. నాది కాదు అని అన్నప్పుడు వెంటనే తిరుగుబాటు చేస్తున్నారు. అంటే వాళ్ళ పరిపాలనా విధానం తిరుగుబాటు విధానం కాబట్టి అలాగే జరుగుతుంది. దాని గురించి మేము భయపడాల్సిందంటూ ఏమీ లేదు. మా వాళ్ళు తీసుకునే నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం కాబట్టి మాకంత అర్జెన్సీ లేదు. ఏ టైములో మా ఉభయ పార్టీలు కలిపి నిర్ణయం తీసుకుని ప్రకటిస్తారో అప్పటి వరకు మేము వేచి చూద్దాం తప్ప, చెప్పిందే వేదం తప్ప ఇంకొక ఆలోచన అనేది మా పార్టీలో లేదు, రాదు.
తెలుగుదేశం పార్టీ కొవ్వూరుకి కంచుకోటగా ఉంది. గతంలో మీరు కూడా తెలుగుదేశంలో హయాంలోనే ఎమ్మెల్యేగా చేశారు. 7 సార్లు ఎమ్మెల్యేలు చేసినటువంటి ఘనత ఉంది. టీడీపీ శ్రేణులందరూ కూడా ఇది ఖచ్చితంగా టీడీపీకి ఇస్తే మంచిది అనే ఒక వాదన వినబడుతుంది కొవ్వూరులో. జనసేనలో మీరు కూడా పబ్లిక్లోకి చొచ్చుకుపోతున్నారు. ఎట్లా ఉంది అసలు గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ ఎట్లా ఉంది?
జనసేన టీడీపీ ఐక్యత ఇలా ఉంది. జనసేన టీడీపీ ఐక్యతతో ఇక్కడ ఖచ్చితంగా సీటు మేము తెచ్చుకుంటాం. వైసీపీకి రాదు. అది టీడీపీ పోటీ చేసినా జనసేనకు సపోర్ట్ చేస్తుంది, janasena పోటీ చేసినా టీడీపీ సపోర్ట్ చేస్తుంది. ఆది నాయకులు ఏ నిర్ణయం తీసుకుంటే మాకు క్లారిటీ కోసం అయితే మేము బాధపడాల్సింది లేదు. వాళ్ళిద్దరూ అయితే మంచి క్లారిటీతో ఉన్నారు. ఆ క్లారిటీ మాకు కూడా ఇష్టం. వారు మాటే వేదం. అదే ఉద్దేశంతో మరి జాతిపరంగా కూడా ఇదిగో మరి సర్వీస్ చేయడానికి సిద్ధంగా మా జనసేనని గెలిపించని చెప్పడానికి ఉపయోగపడతాం. అలాగే టీడీపీ అభ్యర్థిని గెలిపించడానికి కూడా ఉపయోగపడతాం. ఏది ఇచ్చినా ఉభయలు కలిపి ఒక అభ్యర్థి ఉంటాడు తప్ప ఇద్దరు అభ్యర్థులు ఉండరు. అది పార్టీ ఒకటైనా కానీ నేను ఒప్పుకోను, నేను వల్లను, నేను ఒప్పుకోను అనే బాధ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఆ తలపోటు తప్ప మాకు ఆ తలపోట్లు లేవు, రావు.
స్ట్రైట్ క్వశ్చన్, టీడీపీకి కేటాయిస్తే janasena మీరు సపోర్ట్ చేస్తారా?
100% 100% TV రామారావుగా ఒక ఇన్ఛార్జిగా నేనే చెప్తున్నా, ఏదైనా విషయంలో ఖచ్చితంగా టీడీపీకి ఇవ్వాల్సి వచ్చింది ఇక్కడ ఈక్వేషన్స్ ప్రకారంగా అన్నప్పుడు మా ఆదినాయకుడు ఇచ్చిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా టీడీపీకి మేము 100% పనిచేస్తాం.
TV Rama Rao. Okay.
అదేవిధంగా ఒకవేళ మా ఆదినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ సీటు మరి సామాజిక న్యాయం ద్వారా మరి జనసేనకి ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా 100% ఆ టూ మ్యాన్ కమిటీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వర్గాలు కానివ్వండి, అందరూ కూడా కలిసి పనిచేస్తారు అని అనడానికి మాకు పూర్తి నమ్మకం ఉంది. అది మన మీటింగ్ ద్వారా కూడా మేము ప్రధానికానికి తెలియజేసాం.
తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో సామాజిక న్యాయం పాటిస్తే ఖచ్చితంగా కొవ్వూరు జనసేనకి రావాలి అని అంటున్నారు. సామాజిక న్యాయం పాటిస్తారా?
అక్కడ ఒక్క తూర్పుగోదావరి గురించే కాకుండా సామాజిక న్యాయం చేయడానికి ఆంధ్ర రాష్ట్రం అంతా కలిపి తీసుకుని చూస్తారు. దాంట్లో భాగంగా ఇక్కడ ఏ నిర్ణయం ఇప్పుడు కొన్ని చోట్ల 3, 4 రావచ్చు, కొన్ని చోట్ల 2 రావచ్చు, కొన్ని చోట్ల 5 రావచ్చు. ఈక్వేషన్స్ ప్రకారంగా గెలిచేటటువంటి సీట్లకు, గెలిచేటటువంటి క్యాండిడేట్లకు ఆ ఏరియా ప్రాతినిధ్యం మీద ఖచ్చితంగా మా ఇద్దరు పెద్ద నాయకులు కూడా ఆలోచించుకుని ఏ ఈక్వేషన్ ద్వారా ఎవరికి ఇస్తే అక్కడ పని అవుతుంది, గెలుపు ముఖ్యము అనే విధానంగా వాళ్ళు కరెక్ట్గా మంచి ప్లాన్లో వెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కొనసాగుద్ది, అందరికీ న్యాయం జరుగుద్ది అనే విధానం ఆలోచించుకునే చేస్తున్నారు. ఆలోచించకుండా చేసేటటువంటి పార్టీలు వేరే, అది మా ఈ రెండు పార్టీలు కాదు, తెలుగుదేశం janasena కాదు. అది ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీకి ఆ తలపోటు ఉందేమో తప్ప వాళ్ళకి గెలిచేవాళ్ళే కనపట్లేదు, ఉన్నవాళ్ళు ఎగిరిపోతున్నారు. తుమ్మితే ఊడిపోయే ముక్కు కనపడుతుంది అక్కడ, అది తీస్తున్నారు, పెట్టుకుంటున్నారు, మళ్ళీ తుమ్ముతున్నారు, కింద ఊడిపోతుంది. ఈడు పెట్టుకున్నారని ఆడు వెళ్ళిపోతున్నారు, ఆడు పెట్టుకున్నారని ఈడు వెళ్ళిపోతున్నారు. అసలు కడకి క్యాండిడేట్లు ఉంటారో లేదో కూడా డౌటే.